నేరాలను అరికట్టడానికి, బాధితులకు సత్వర న్యాయం అందించడానికే నూతన నేర న్యాయ చట్టాలను తీసుకొచ్చారని జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమ అన్నారు. నూతన చట్టాలపై అవగాహన కల్పించేందుకు జగిత్యాల జిల్లా మెట్పల్లిలో న్యాయవాదులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి నీలిమ మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి చట్టాలతో బాధితులకు న్యాయం జరగడంలో కాలయాపన జరుగుతోందని, అందుకే భారత ప్రభుత్వం కొత్త చట్టాలను అందుబాటులోకి తెచ్చిందని అన్నారు.
ఈ కొత్త చట్టాల్లో అంతా కూడా చాలా కఠినతరంగా కూడా ఉండి ఈ క్రైమ్ని అరికట్టడానికి, అలాగే లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం పోలీస్ ఆఫీసర్స్ ఇన్వెస్టిగేషన్ చేసి త్వరితగతిన కేసుల్ని ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్లు ఫైల్ చేసి ముద్దాయిలకి శిక్ష పడేలాగా రూపొందించబడ్డాయి. సో కొత్త ఈ కొత్త చట్టాలపై అడ్వకేట్స్కి అలాగే పోలీస్ ఆఫీసర్స్కి కూడా అవగాహన కల్పిస్తే ఎలాంటి తప్పులు జరగకుండా ఇన్వెస్టిగేషన్ చేయడం, అలాగే కేసుల్ని కోర్టులో వాదించడం జరుగుతుంది. కనుక ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెట్పల్లి బార్ అసోసియేషన్ వారు, కోరుట్ల బార్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో అజిత్ సింహారావు అనే జడ్జి గారు, రిటైర్డ్ జడ్జి గారు వీళ్ళకి క్లాసులు చెప్పడం జరుగుతుంది. చట్టాలన్నీ కూడా.